ఎప్పుడూ దీనిని మెయిన్ రోడ్డు మీద నుంచే చూసేదాన్ని అనమాట. సో రోడ్డు మీద నుంచి చక్కగా styleunion అని రిలయన్స్ డిజిటల్ పక్కనే ఉంటుందండి. ఇది వచ్చేసి టోలీ చౌక్ అనమాట. ఎప్పుడు నేను బయట నుండే చూసేదాన్ని, ఎందుకంటే లోపల చాలా బాగుండిద్దండి బయట నుంచి చూస్తేనే. ఈ షాపుల్లోకి వెళ్ళి మనలాంటి వాళ్ళు ఏం కొంటారు, ఇక్కడ రేట్లు చాలా ఎక్కువగా ఉంటాయి అనేసి నేను ఎప్పుడు వెళ్ళటానికి కూడా సాహసం చేయలేదండి. నేను ఎందుకో డీమార్ట్కి వెళ్ళి వస్తున్నాను. ఈ టోలీ చౌక్లో చాలాసార్లు తిరిగాము, మనకెందుకులే అలాంటి పెద్ద పెద్ద షాపులు ఎందుకులే, మనదంతా చిన్న వాళ్ళము, చిన్న చిన్న షాపులకి వెళ్దాంలే అన్నట్లుగా నేను ఎప్పుడు వెళ్ళలేదు అసలు. ఎందుకో డీమార్ట్కి వెళ్ళి వస్తుంటే ఒక్కసారి వెళ్ళి చూద్దాము అనేసేసి అలా ఆపి వెళ్ళానండి. అసలు నేనైతే షాక్ అయిపోయానమాట. ఇంత తక్కువగా ఉంటాయా రేటులు, అరే నేను ఇన్ని రోజులు బయట నుండి చూసానా, ఎక్కడెక్కడో 800 900 పెట్టి డ్రెస్సులు కొనుక్కునే బదులు ఇక్కడ వచ్చేసి 400 500 ఉన్నాయి అనేసి చాలా చాలా అవాక్కయ్యానండి. ఈ పర్సు మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. మొత్తం స్టోన్ ఉంది, అక్కడ చూశారు కదా సింబల్లో అంత వైట్ స్టోన్ ఉంది, కలర్స్ కూడా ఉన్నాయి. నేను జస్ట్ పర్సెస్ చూసానండి, వాటి కాస్ట్ నేను చూడలేదు. చాలా క్యూట్గా అనిపించింది పర్సులు మాత్రం. సో ఇక్కడే నేను చూడటం ఇది మనకెందుకులే అనేసి నేను తీసుకోలేదన్నమాట. కాకపోతే ఏంటంటే చూడటానికి మాత్రం స్టైల్గా చాలా చాలా బాగుంది. అది క్లాత్ అనుకుంటండి అది. సో నాకు క్యూట్గా అనిపించింది, అక్కడ నుంచొని దాన్ని అలానే చూస్తున్నాను. సో నాకు బాగా అనిపించింది, ఇంత తక్కువగా ఉంటాయా రేట్లు ఇక్కడ అనేసేసి. ఆ స్కార్ప్ కొనాలంటే బయట అబోవ్ 200 ఉంటేనే 200, 400. నేను ఒక 3 ఇయర్స్ బ్యాక్ మ్యాక్స్లో 400 చేంజ్ పెట్టి కొన్నానండి. కానీ ఇక్కడ 150, 200 ఇలానే ఉన్నాయి. ఇక్కడ సాక్సులు చూసారా, లేడీస్ అలానే జెంట్స్ సాక్సులు కూడా 199 ఇలా ఉన్నాయండి. వాళ్ళ క్వాలిటీ కూడా చాలా చాలా బాగుంది. కొన్ని అయితే నేను తీసుకొచ్చుకున్నాను. సో అవైతే నేను వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లాస్ట్లో ఉండిద్ది. ఇంకా మన ఇక్కడ డ్రెస్సులు కూడా చాలా చాలా రీజనబుల్ ఉందండి. అంటే నేను రిలయన్స్లో ఎక్కువ కొంటాను, అక్కడ కూడా 600, 500 టాప్స్, ఓన్లీ టాప్సే ఉంటాయి. కానీ ఇక్కడ అంతే ఉన్నాయి, కానీ నాకు చాలా బాగా అనిపించినాయి అనమాట. చాలా తక్కువగా ఉన్నాయి ఇక్కడ, క్వాలిటీ బాగుందన్నమాట. సో మనకి కింద వచ్చేసి లేడీస్ ఉంటుంది, పైన జెంట్స్ చిల్డ్రన్స్ ఉంటాయంట. ఇక్కడ వచ్చేసి మనకు అన్ని లేడీస్వేనండి.
లేడీస్కి సంబంధించిన ఏవైనా కానీ మనకి ఇక్కడైతే అవైలబుల్ ఉన్నాయి. టాప్స్ కానీ, ప్యాంట్స్, లెగ్గింగ్స్ కానీ, ఇంకా చాలా నైట్ డ్రెస్సులు కానీ మనకి ఏది కావాలన్నా కానీ ఇది ఉందండి. ఇది పెన్సిల్ ఫిట్ ప్యాంట్ అన్నమాట. ఇవి రీజనబుల్ రేట్లో ఉన్నాయండి. మీకు ఇక్కడ పైన రేటు కూడా కనిపిస్తుంది. సో ఎందుకంటే నాకు మంచిగా అనిపించింది, క్వాలిటీ కూడా చాలా బాగున్నాయి. అన్నీ 499, 500 ఇలానే ఉన్నాయి. మీకు రేట్లు కూడా కనిపిస్తున్నాయి కదా. ఇక్కడేమో 349, అక్కడ వచ్చేసి మన డ్రెస్సులు 499 అలా ఉన్నాయండి. చూశారు కదా, ఇక్కడ బిలో 1000 లోపే ఉన్నాయన్నమాట డ్రెస్సులు కూడా. సో నాకు ఇన్ని రోజులు నేను ఎందుకు రాలేదా లోపలికి అని అనిపించింది. బయట ఎప్పుడైనా టీషర్ట్లు కానీ ప్యాంట్లు కొనాలంటే చాలా టీషర్ట్లు అయితే మరి రిలయన్స్లో 300 నుంచి అబోవ్ ఉంటాయండి. సో ఇక్కడైతే 199 కానీ చాలా బాగున్నాయి అన్నమాట. నాకు క్వాలిటీ కూడా బాగా అనిపించింది. మోడల్ మోడల్ ఉన్నాయి. ఇక్కడ చూసారండి, ఇది చక్కగా మోడల్ మోడల్గా వేసుకునే వాళ్ళైతే ఇక్కడ మంచిగా తీసుకోవచ్చండి. సో నాకు చాలా బాగా అనిపించింది. ప్లాజాస్ కానీ, ఇంకా మనం లేడీస్ లేటెస్ట్గా వేసుకునే ఫ్యాన్స్ కానీ, ఏదైనా లెగ్గింగ్స్ కానీ, ఏదైనా కానీ ఇక్కడ రీజనబుల్ ప్రైస్లో దొరికిందండి. నాకు మంచిగా అనిపించింది అనమాట. ఎందుకంటే మనం బట్టలు కూడా ఇప్పుడు చాలా రేట్లు ఎక్కువైపోయినాయి. ఇక్కడ టాప్స్ కూడా నాకు బాగా నచ్చినాయి. 250, 200, 300, 400 అలా ఉన్నాయి. ఈ టాప్స్ ఎంత బాగున్నాయి అంటే మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో కానీ <clears throat> చాలా బాగున్నాయి అండి ఇవి. 499. నేను ఆల్రెడీ డిమార్ట్లో తీసుకున్నాననేసి నేను ఇంకా కొన్నే తీసుకున్నాను అనమాట. టాప్స్ మాత్రం చాలా చాలా బాగున్నాయి. టీషర్ట్లు కూడా అండి, టీషర్ట్లు కూడా మన లేడీస్కి ఏ సైజు కావాలంటే ఆ సైజు XXL, XXXL కూడా ఉన్నాయి. కొన్ని 399 ఉన్నాయి, కొన్ని అయితే 199 ఉన్నాయండి. ఈ ప్యాంట్లు కూడా చక్కగా రీజనబుల్ ఉంది. ఇంకా స్టాక్ వచ్చిద్దంట, రాలేదంట. పర్ఫ్యూమ్ కూడా ఉన్నాయండి చాలా. చూసారు కదా, styleunion అనమాట. భలే స్టైల్గా ఉన్నారు కదా వీళ్ళు. ఇంకా నేను వచ్చేసి సింపుల్గా తీసుకొచ్చుకున్నానండి. నేను ఆల్రెడీ డిమార్ట్లో shopping చేసుకొచ్చుకున్నాను కాబట్టి నా దగ్గర ఉన్న వాటితో నాకు కావాల్సినవి నేను తీసుకున్నాను. నాకు ఇవి నేను తీసుకోవాలనుకున్నాను, నైట్ ప్యాంట్లు నాకు కావాలి అనేసి అడుగుతున్నాను అనమాట ఇంట్లో. ఇంకా సడన్గా వెళ్ళేసరికి నాకు క్వాలిటీ బాగుంది, అలానే నాకు రీజనబుల్ ప్రైస్ కూడా అనిపించింది. అందుకే నేనైతే తీసుకొచ్చుకున్నానండి. సో నేను వాకింగ్కి వెళ్తానన్నమాట. వాకింగ్కి వెళ్ళేటప్పుడు టీషర్ట్లు లేవని నేను టీషర్ట్లు మళ్ళీ 500 అట్లా కొనాలి అనేసి అనుకున్నాను. సరేలే అనేసి నిదానం కొందాం అనుకున్నాను. కానీ అక్కడ 199 అండి. ఈ టీషర్ట్ అయితే 199. మీకు ట్యాగ్ అదిగోండి, నేను కెమెరా కొంచెం వెనక పెట్టుకొని తీసాను అనమాట. క్లాత్ కూడా నాకు చాలా మంచిగా అనిపించింది. అలానే కాలర్ కూడా నాకు బాగా అనిపించిందండి. మనము వాకింగ్ చేసేటప్పుడు కాలర్ కరెక్ట్గా ఉండాలి కదా. ఇది చూసారు, ఇది ఒక టీషర్ట్ అండి. సో మీడియం అనమాట, చాలా బాగా అనిపించింది. క్వాలిటీ బాగా నచ్చింది నాకు. 199 అసలుకి నేనైతే షాక్ అండి టీ షర్ట్లు చూసి అయితే. ఈ కాలర్లు చూసారు కదా, అక్కడ నెక్ చాలా డిఫరెంట్గా ఉన్నాయి రెండిటికి. సో 199 అండి. చూసారు కదా, ఇది క్లియర్గా కనిపించింది మీకు 199 అని. టీషర్ట్లు 199, ప్యాంట్లు నైట్ ప్యాంట్లు రీజనబుల్గా ఉన్నాయి. నాకు బాగా అనిపించింది అనమాట. నెక్స్ట్ నేను ఇంకో 1 వీక్ తర్వాత అయితే ఇంకా టాప్స్ కూడా ఉన్నాయండి అక్కడ. రీజనబుల్ ప్రైస్లోనే 400, 399 అలా ఉన్నాయి. నేను వెళ్ళి తీసుకొచ్చుకుంటాను ఖచ్చితంగా అయితే. ఇది నైట్ ప్యాంటు చక్కగా నాకు ఇక్కడ ఇలాగా లేస్ ఉన్నది, అంటే మనం కట్టుకోవటానికి ఫిట్గా ఉంటుంది కదా. ఎలాస్టిక్ అయితే ఊరికనే పాడైపోతున్నాయండి. ఇది వచ్చేసి 499 అనమాట నైట్ ప్యాంటు. క్లాత్ కూడా చాలా చాలా బాగున్నాయని నాకు చాలా బాగా నచ్చినాయి. నేను మ్యాక్స్లో, రిలయన్స్లో వీటిలో వెళ్ళి చూస్తాను. అంటే మనకి 400, 500 ఉంటాయి అక్కడ కూడా. కానీ నాకు ఎందుకో ఇక్కడ 199 టీ షర్ట్ అయితే నేను అవాక్ అయిపోయానండి. నాకు బాగా నచ్చినాయి. ఈ మూడైతే ప్రస్తుతానికి నాకు అవసరం కాబట్టి నేను తీసుకొచ్చుకున్నాను. ఈ మూడు మంచిగా అనిపించినాయి. 199 కాబట్టి టీ షర్ట్ ఇంట్లో కూడా ఏం అనలేదన్నమాట. మీకు కూడా నచ్చిందండి. నచ్చితే ఒక లైక్ చేయండి. అలానే మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.